హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ నా స్టైల్లో నేను చేస్తున్నాను. మీరు కూడా చేసేయండి. మ్యాక్సిమం అందరికీ వచ్చు కానండి, అంటే ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు కదా. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసారు కదా. స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ వేసాను. మనం గుత్తి వంకాయకి ఎలా కోస్తామో తెలుసు కదండి. వంకాయలు అలా కట్ చేసుకున్న తర్వాత నేను నూనెలో అయితే వేయించేసాను. ఇవి ఈ వంకాయలు నూనెలోనే బాగా వేగిపోవాలండి. ఇంకా కూరలో ఉడికేది వేగేది ఏమీ ఉండదు కాబట్టి ఇప్పుడే పచ్చి లేకుండా వేపుకోవాలి. వంకాయలు వేగడానికి ఒక 5-6 నిమిషాలు అయితే టైం పడుతుందండి. కానీ మనం ఓపికగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే వేగిపోయాయి, దగ్గరకు వచ్చేసాయి. ఇంకా ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసి మనం వేరే గిన్నెలోకి అయితే పెట్టుకుందామండి. ఇవన్నీ అయితే వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. ఉన్న నూనెలో అయితే మనం మసాలా వేసేద్దామండి. ఇది ఓన్లీ ఉల్లిపాయ ముద్ద అనమాట. ఇది నూనె సరిపోకపోతే కొంచెం నూనె వేసుకొని ఇది బాగా వేయించుకోవాలండి. ముందు ఇలా బాగా వేయించుకోవాలి పచ్చివాసన లేకుండానే. తర్వాత మనం గసగసాలు, అలాగే జీలకర్ర, ధనియాలు, లవంగాలు ఇవన్నీ అల్లం వెల్లుల్లి ముద్ద చేసుకున్నాం కదండి, ఆ ముద్ద కూడా వేసేసి నేను బాగా వేయిస్తాను. ఈ రెండు కూడా బాగా వేగిపోవాలండి. నూనె పైకి వచ్చేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. పచ్చివాసన ఏమి కూడా ఉండకూడదు. ముద్ద బాగా వేగిన తర్వాత పసుపు వేసానండి నేను. పసుపు కూడా మసాలాలో బాగా కలిసిన తర్వాత ఉప్పు కారం అయితే వేసి నేను వేయిస్తున్నాను. ఒక్క నిమిషం అలా వేయించిన తర్వాత మనం ముందుగా వేయించేసి పక్కన పెట్టుకున్న వంకాయలు అయితే వేసేస్తానండి. ఈ వంకాయలు వేసేసిన తర్వాత మనం ఇప్పుడు మసాలా గిన్నెలు ఉంటాయి కదా, అవి కడిగి కొంచెం వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇంక ఇప్పుడైతే వాటర్ కూడా పెద్దగా ఏం పట్టదండి. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ వంకాయలకు పట్టడం కోసం కొంచెం వాటర్ వేసి మూత పెట్టేస్తే మనకి ఇంకా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే కూర రెడీ అయిపోయిందండి. చూడండి, వంకాయ నోట్లో వేసుకుంటే అలాగే కరిగిపోతుందండి. ఆ విధంగా అయితే మనకు రెడీ అయిపోయింది కూర. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.